హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనకి ఇలాంటి కలంకారీ బ్లౌజులు వచ్చాయనుకోండి, కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. ఎందుకంటే ఇవి ఉంటున్నాయి కదా ఈ బొమ్మలు అనేవి, ఈ బొమ్మలు చూపించాను. ఈ బొమ్మలు అనేవి మనకి కటింగ్ చేసేటప్పుడు ఉల్టా పడిపోతాయండి. అలాంటప్పుడు మనకు కరెక్ట్గా నీట్గా రావాలంటే మనం కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పాటించాలి.
ఇగోండి.
ఈ బ్లౌజ్కి వచ్చేసి అటువైపు ఇటువైపు రెండు అంచులు ఉంటాయి కదండి. ఈ అంచుల వైపు ఒకవైపు హ్యాండ్స్ తీసేసి ఒకవైపు ఇగోండి ఇటువైపు మనము నెక వెనక వైపు బ్యాక్ పార్ట్ కట్ చేసామనుకోండి, ఇంకా అది ఉల్టా పడిపోతుంది ఈ బొమ్మ అనేది. అలాంటప్పుడు మనమైతే ఫస్ట్ ఇటు ఇటు సైడే హ్యాండ్స్ అయినా లేదంటే బ్యాక్ పార్ట్ అయినా ముందుగా అయితే ఒకవైపే కట్ చేయాలండి. ఇదిగోండి ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత రెండో సైడ్ అయితే మనం కట్ చేయకూడదండి బ్యాక్ పార్ట్. దీని మీదే మళ్ళీ మనం చేసిన తర్వాత పై పార్ట్లోన మనమైతే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తానండి.
ఈ హ్యాండ్స్ కట్
చూడండి వీడియో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ అనేది నేను పైపింగ్ వేస్తానండి. అందువల్ల హాఫ్ ఇంచ్ ఇంచి ఖర్చు గురించి అయితే నేను గీసానండి.
హాఫ్
ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్ పొడుగు తీసుకోవాలి. ఈ బ్లౌజ్లోనే హ్యాండ్ పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచీలు ఉందండి. ఇంత పొడుగు హ్యాండ్స్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కూడా అంటే బ్లౌజ్ పొడుగు కూడాను ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, మనకైతే కనీసం మీటర్ దాటి ముక్కుంటే కానీ మనకి సెట్ చేయలేమండి. ఇదిగోండి పన్నెండు ఇంచీలు ఈ చివర కూడాను దీనికి ఖర్చు అయితే చాలా పడుతుందండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా మాత్రం మనం హ్యాండ్ అనేది కటింగ్ అనేది చేయాలండి. చూసారా బొమ్మలు అనేవి ఇలా మనకు కనిపించేటట్టు ఉండాలి. ఒకటికి రెండు సార్లు అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే సరే కస్టమర్ ఫస్ట్ సారి మనకి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు మనం ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి.
ఎప్పుడైనా
ఈ ఆర్మ్లో చెక్ చేస్తున్నాను చూడండి. పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. నాకైతే తొమ్మిది మీద మూడు గీట్లు వచ్చిందండి. అంటే తొమ్మిదిన్నర కంటే కొంచెం తక్కువ వచ్చింది. ఇదేమొచ్చి ఆర్మ్ లూజ్కి మనము సెట్ చేయాలండి. వీడియోలో చూడండి చూపిస్తాను. ఇదిగోండి తొమ్మిది మీద మూడు గీట్లు ఎక్కువ వచ్చిందనమాట. అయితే దీనికి చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచీలు అయితే పెట్టుకోవాలండి ఈ హ్యాండ్కి. ఇదిగోండి ఇలాగా మూడున్నర అటు మూడున్నర ఇటు మూడున్నర పెట్టేసి మనము స్ట్రైట్గా ఒక లైన్ గీసుకున్నాం అనుకోండి, ఈ లైన్లోనే మనకి షేప్ అనేది వచ్చేటట్టుగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పైనుంచి తొమ్మిది మీద మూడు గీట్ల వరకు ఇట్లా మార్కింగ్ చేశాను చేశాను కదా, అదేమొచ్చి మనకి ఇదిగోండి ఇక్కడట కొంచెము ఇక్కడ ఖర్చు అనేది కనీసం టూ ఇంచెస్ అయితే మనకి కావాలండి. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని సెంటర్ నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ అనేది ఇలా చేసేసుకుంటే పైన ఒక వన్ ఇంచ్ వరకు ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ రౌండ్ స్కేల్ ఉంటుంది కదండి ఆర్మ్ స్కేలు, దీంతో షేప్ అనేది నీట్గా ఇచ్చేస్తే ఎక్కడ ముడతలు రాకుండా హ్యాండ్ అనేది బాగా వచ్చేస్తుందండి స్టిచ్చింగ్ చేసేసాక.
ఇదిగోండి ఇలాగా ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనకు కొత్త వారు ఇచ్చేటప్పుడు హ్యాండ్ లూజ్ తీసేసుకోవాలి. తర్వాత ఖర్చు ఏమొచ్చి టూ ఇంచెస్ పెట్టాను. ఇదిగోండి ఈ మిగతాది జాయింట్ చేసేసాక నేను లో కటింగ్ తీస్తానండి. ఎందుకంటే ఇప్పుడు చాలలేదు కదా, ఆర్మ్ లూజ్ చూసాం కదా తొమ్మిది పాయింట్ మూడు ఇంచులు వచ్చిందా, ఇది తక్కువ వచ్చింది కాబట్టి నేను జాయింట్ చేసేసాక అప్పుడు లో కటింగ్ అనేది తీస్తాను అనమాట. అలాగే తీసుకోవాలండి. ముందుగా అయితే మనం తీసేసామనుకోండి తర్వాత జాయిన్ చేసేసాక మనకి కరెక్ట్గా రాదు. ఇప్పుడు హ్యాండ్ అనేది అయిపోయింది కదా, ఇప్పుడైతే కట్ చేసేయాలి. ఇప్పుడు చూస్తున్నాను ముక్క అనేది అతికితే సెట్ అయిద్దా లేదని, అవ్వట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ముక్క తీసేసామనుకోండి మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్కి సెట్ అవ్వదు. బ్లౌజ్ పీస్ తక్కువ ఉంది, హ్యాండ్ పొడుగు ఎక్కువ ఉంది, బ్లౌజ్ కూడా చాలా పొడుగుందండి, ఫిఫ్టీన్ ఇంచెస్ దాటి ఉంది. కాబట్టి మనం ముందుగానే ఈ ముక్కలు కట్ చేసేయకూడదు. తర్వాత మనం కట్ చేయగా మిగతా ఉంటాయి కదండి ముక్కలు అనేవి, అవి మాత్రమే వీటికి జాయింట్ కింద వేసేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు చూసారా ఈ బొమ్మలు అనేవి ఇటువైపు ఇలా కట్ చేశాను అనుకోండి ఉల్టా పడిపోయాయి కదా, అందువలన అలా కాకుండా ఇప్పుడు హ్యాండ్ తీసేసాక మిగతా పీస్ మీద ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇలాగా క్రాస్గా లేకుండా క్లాత్ అనేది నీట్గా స్ట్రైట్గా తీసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ పీస్ అనేది కట్ చేసేయండి. ఇదిగోండి ఇలాగ అయిపోయిందా. ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకొని బ్లౌజ్ ఆది బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసేసుకోవాలి. ఇక్కడైతే ఖర్చు గురించి అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోవాలండి. ఎందుకంటే పట్టీ అతుకుతాం కదా, ఆ పట్టీ గురించి అయితే మనం ముందుగానే హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు చూడండి, ఇక్కడ నుంచి పైన షోల్డర్ నుంచి కిందన డాట్ ఉంది కదండి, ఆ డాట్ వరకు కొంచెం ఇలాగ చూసుకోవాలి. పట్టి కొంచెం జస్ట్ ఇలా చూసుకుంటే నాకు ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. కాకపోతే పైన కిందన కలిపి సిక్స్టీన్ ఇంచెస్ పట్ అయిందనమాట. ఉందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లోనే మరలా ఇంకొకసారి చెక్ చేసుకోవాలండి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందని. పైన షోల్డర్ నుంచి ఈ ఫస్ట్ డాట్ ఫస్ట్ కుట్టు ఉంది కదండి సైడ్ జాయింట్ అనేది, అక్కడ వరకు చూసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు ఇలా చూసేసుకొని తొమ్మిది మీద మూడు గీట్లు వచ్చింది కదండి, దానికి వన్ ఇంచ్ కలిపితే సరిపోతుందండి. ఎందుకంటే ఈ డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఇంక సెట్ అయిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. భుజాలు కూడా జారకుండా నీట్గా వచ్చేస్తుంది ఎప్పుడైనా సరే. ఇదిగోండి ఇక్కడ వెనక వీపు ఎంత పొడుగుందని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా పెట్టేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళు కొంచెం దించమన్నారండి, అంటే పొడుగు పెంచొద్దు అన్నారు, ఓన్లీ రౌండ్ మాత్రమే దించమన్నారు కాబట్టి కరెక్ట్గా పెట్టేస్తున్నాను.
ఈ పైన టూ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల కిందనే త్రీ ఇంచెస్ వరకు ఇలాగ డబ్బా షేప్ ఇచ్చుకోవాలి. ఇందులోన ఈ రౌండ్ అనేది వచ్చేటట్టుగా అంతే రౌండ్ షేప్ అనమాట. నెక్ అనేది ఇలా గీసేసుకోవాలి. ఇవ్వండి, తర్వాత మనం సెట్ చేసుకోవాలి నీట్గా. ఇలాగా అయిపోయిందా. ఇప్పుడు చిన్న షోల్డర్ అంటే బ్లౌజ్లోని షోల్డర్ ఉంటుంది కదా, అది చూసేసుకోవాలండి. ఆది బ్లౌజ్లో ఎలాగొచ్చిందో అంత మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇగోండి, ఖర్చు వదిలేసి మిగతాది ఈ విధంగా గీసాను. అయితే నెక్ షోల్డర్ కలిపి నాకు ఐదున్నర ఇంచీలు వచ్చిందండి. అదే ఐదున్నర ఇంచీలు కిందకి ఒక వరకు మార్కింగ్ చేసుకుంటే మనకి చంకదింపు అనేది పెట్టేసుకోవడానికి. ఈ పైనుంచి చంకదింపు అనేది నేను సిక్స్ అండ్ హాఫ్ పెట్టానండి, ఎందుకంటే ఇది తొమ్మిది మీద మూడు గీట్లు వచ్చింది కదా ఆర్మ్ రౌండ్ అనేది, దానికి మ్యాచ్ అవ్వాలన్నమాట. అందుకోసం ఆరున్నర పెట్టాను. అందుకోసమే మనము ఎప్పుడైనా సరే చంక డౌన్ అనేది ఆరు ఇంచులు అయితే తీసేసుకోకూడదు. మనకి ఆర్మ్ రౌండ్ బట్టి చంక డౌన్ అనేది ఉంటుంది. ఈ కార్నర్లోన వన్ అండ్ హాఫ్ పెట్టాను. ఈ ఇగోండి, ఇలా ఈ డాట్ని కలుపుతూ ఈ షేప్ అనేది ఇలా ఇచ్చేయాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు గురించి వదిలేయాలి. వదిలేసి ఇక్కడ నుంచి చూసేసుకోవాలి కరెక్ట్గా తొమ్మిది మీద మీద మూడు గీట్లు వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇది అనేది చెస్ట్ లూజ్కి మార్కింగ్ అనేది కరెక్ట్ సరిపోయింది, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. ఇదిగోండి ఇలాగా. అయితే ఇప్పుడు క్రిందన మనకి నడుము లూజ్ అనమాట. ఈ నడుము లూజ్ వచ్చేసి తాళ్ళు పట్టి వదిలేసి ఉక్స్ పట్టి వరకు కొలుచుకుంటే ముప్పై ఐదు ఇంచీలు వచ్చింది. ఈ ముప్పై ఐదు ఇంచీలని డబుల్ ఫోల్డింగ్ చేస్తే పదిహేడున్నర, పదిహేడున్నరని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేశానండి. ఇదిగోండి, తొమ్మిది మీద ఇంకా కొంచెం తక్కువ వచ్చింది. వన్ ఇంచి డాట్కి ఉంచేసి టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఖర్చు గురించి పైన కిందన పెట్టేశాను కదా. ఇలాగ షేప్ అనేది ఇచ్చేసుకోవడమే. చూసారా, ఈ విధంగా అనమాట. మనకి ఎప్పుడైనా సరే కలంకారీ బ్లౌజులు వచ్చేటప్పుడు వెనక పార్ట్కి కూడా మనకు కరెక్ట్గా రావాలి కదండి బొమ్మ అనేది. ఈ విధంగా కట్ చేస్తేనే మాత్రమే వస్తుందండి. మనకు నచ్చినట్టు కట్ చేసామనుకోండి ఇంకా రాదు. చూసేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసేసి కరెక్ట్గా మెజర్మెంట్ తీసేసుకొని కట్ చేసేయడమే. ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది పెట్టేసుకున్నాను. ఇదిగోండి, కింద ఉన్న షేప్ నీట్గా లేదని తీసేసాను. ఈ వన్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని ఆది బ్లౌజ్లోనే డాట్ ఎంత ఉందో చూసుకోవాలి, బ్యాక్ డాట్ అనేది. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా క్లాత్ ఉంటుంది కదండి, ఆ మిగతా క్లాత్ని మన వైపు అనేది ఓపెన్స్ పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసాం కదా బ్యాక్ పార్ట్ని తీసేసుకొని క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా, అందువల్ల క్రాస్గా పెట్టేసుకోవాలి. లేదంటే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, స్ట్రైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే క్రాస్గా పెడుతున్నాను. నీట్గా పెట్టేసుకొని సర్దుకోవాలండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే సేమ్ మార్కింగ్ చేసేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి ఓన్లీ మార్కింగే చేయాలండి, తర్వాత కటింగ్ అనేది చేయాలి ఇంకా మార్పులు చేసుకొని. ఇంకోటి సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అయిపోయింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ నెక్ ఎలాగుందో చెక్ చేసుకోవాలి. అయితే నాకు ఇచ్చే ఈ ఆది బ్లౌజ్ ఉంది కదండి, అంటే కొల బ్లౌజ్లోన మన అంటే హుక్స్ పట్టి దగ్గర కాజా పట్టి వచ్చింది, కాజా పట్టి దగ్గర హుక్స్ పట్టి వచ్చింది. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా కుడతారండి. అయితే ఇప్పుడు పర్వాలేదు, కుట్టేటప్పుడు చూసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను లో కటింగ్ అనేది ఇచ్చాను. ఇదిగోండి ఇప్పుడు ఆ బ్లౌజ్లోనే ఇలాగ లోపల వైపు చూసేసుకొని పైన షోల్డర్ నుంచి ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు ఎంత వచ్చిందో అంతవరకు మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ వరకు వచ్చిందండి. ఇంకోండి ఖర్చు వదిలేసి నేను ఫోర్టీన్ ఇంచెస్ వరకు మార్కింగ్ అనేది చేశాను. ఇదిగోండి ఇప్పుడు హుక్స్ పట్టి హుక్స్ పట్టి ఎంత ఉందంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగు హుక్స్ వరకు ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇక్కడ టూ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ చేసుకొని ఈ డాట్ ఉంది కదా, డాట్ అయితే నాకు one and half one and half dot వచ్చిందండి. మొత్తం రెండున్నర ఇంచీలు అనమాట వెడల్పు. ఇక్కడ ఆది బ్లౌజులు ఎంత వచ్చిందో అంత వరకు మనకు డాట్ అనేది పొడుగు అనేది ఒకసారి చూసేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచి వరకు ఈ కార్నర్లోన ఈ విధంగా వచ్చేటట్టుగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఒకసారి ఈ చివరిని చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ కస్టమర్ కాబట్టి మనము ఒక్కొక్కసారి రెండు మూడు సార్లు కూడా చెక్ చేసుకోవాలి కుట్టేటప్పుడు కూడాను. అయిపోయిందండి. ఇప్పుడు అనేది కట్ చేసేయాలి. సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసేయాలి. దీనికి పైపింగ్ వేస్తానండి. సెల్ఫ్ పైపింగ్ వేసేస్తే ఇంకా సరిపోతుంది. నీట్గా ఇలాగ కట్ చేసేయడమే. ఇక్కడ నాకు అనేది జాయింట్ పడుతుంది మళ్ళీ ఇక్కడ ముక్క అనేది. ఇంకోసారి చెక్ చేసుకోవాలి ఫోర్టీన్ వచ్చిందా లేదని. అయిపోయిందండి. ఇందులోనే ఇప్పుడు ఇదిగోండి ఈ కోర పట్టి ఉంది కదండి, ఇది అనేది ఒక వన్ అండ్ హాఫ్ వరకు లేదంటే ఒకటి పావు వరకు క్లాత్ అనేది తీసేయాలి. మనకి బ్యాక్ పట్టీకి సరిపోతుంది. ఇక్కడ ఆది బ్లౌజ్లోనే చూసుకోవాలి ఒకసారి షేప్ అనేది ఎంత వచ్చిందని. నాకైతే మూడున్నర వచ్చిందండి. అంటే హుక్స్ పట్టి వైపు ఉండేది, అదే సైడ్ జాయింట్ వైపు ఉండేది అయితే మూడు ఇంచీలు వచ్చిందండి. ఈ పొడుగు అనేది నేను పదకొండు ఇంచులు పెట్టాను, ఇక్కడ మూడు ఇంచులు పెట్టాను. ఇలాగ షేప్ వచ్చే విధంగా ఇలాగ గీసేసుకోవాలి. అయితే దీనికి ఇంకా క్లాత్ అనేది యాడ్ చేయాలండి. కిందన లైనింగ్ అనేది యాడ్ చేసేసి అప్పుడు అనేది స్టిచ్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా మన కలంకారీ బ్లౌజులు వచ్చేటప్పుడు ఇలాగ మాత్రం మనం కట్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.